బిల్డర్ దగ్గరనైనా నష్టపరిహారం ఇప్పి కొన్న ఆయనకి.
ఉమ్, ఉమ్,
నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్లను సస్పెండ్ చేయి, మొత్తం విధుల నుంచి తొలగించు.
ఉమ్, ఉమ్,
ఇది చేయకుండా అప్పటికప్పుడు ఆయన ఏదో అప్పో సప్పో చేసి పైసా పైసా కూడా కట్టుకొని కట్టుకున్న ఇల్లు గులగొడతామంటే ఎంతవరకు కరెక్ట్ కాదు కదా అది.
ఉమ్. ఇప్పుడు మూసి సుందరీకరణ పేరుతో కూడా అలాగే చేస్తున్నారు. దీనిపైన మూసి సుందరీకరణ పైన మీరేమనుకుంటున్నారో చెప్పండి.
మూసీ సుందరీకరణ అంటే కేసీఆర్కు కాళేశ్వరం ఎట్లా ఏటీఎం అయిందో అక్కడ రాహుల్ గాంధీ నుండి ఇక్కడ రేవంత్ రెడ్డి వరకు మూసీ వీళ్ళకు కూడా ఏటీఎం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదైతే పక్కా, ఇదైతే నేను చెప్పగలను. దాని మీద ఏదో లోపట అయితే స్కామ్ నడుస్తుంది మూసీ పేరు మీద అయితే.
ఉమ్,
మూసీ కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో ఒక 50 సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకు నువ్వు ఇల్లు కట్టించిన తర్వాత నువ్వు గూలగొట్టు, ఏదన్నా చెయ్యు.
ఉమ్, ఉమ్.
కానీ కట్టియకముందు నేను గూలగొడతా, నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, వాళ్ళు అక్కడ ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నారు. నువ్వు ఇచ్చే ఆ డబుల్ బెడ్రూమ్ అగ్గిపెట్టెల రూమ్లు వాళ్ళకి ఏం సరిపోతాయి? సరిపోవు కదా.
2-3 కోట్లు పెట్టి
ఇల్లు కట్టుకున్నారు. నువ్వు 10-12 లక్షలది వాల్యూ చేసే ఇల్లు ఇస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ కాదు కదా.
ఉమ్, ఉమ్,
బిల్డర్ దగ్గరనైనా నష్టపరిహారం ఇప్పి కొన్న ఆయనకి.
ఉమ్, ఉమ్,
నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్లను సస్పెండ్ చేయి, మొత్తం విధుల నుంచి తొలగించు.
ఉమ్, ఉమ్,
ఇది చేయకుండా అప్పటికప్పుడు ఆయన ఏదో అప్పో సప్పో చేసి పైసా పైసా కూడా కట్టుకొని కట్టుకున్న ఇల్లు గులగొడతామంటే ఎంతవరకు కరెక్ట్ కాదు కదా అది.
ఉమ్. ఇప్పుడు మూసి సుందరీకరణ పేరుతో కూడా అలాగే చేస్తున్నారు. దీనిపైన మూసి సుందరీకరణ పైన మీరేమనుకుంటున్నారో చెప్పండి.
మూసీ సుందరీకరణ అంటే కేసీఆర్కు కాళేశ్వరం ఎట్లా ఏటీఎం అయిందో అక్కడ రాహుల్ గాంధీ నుండి ఇక్కడ రేవంత్ రెడ్డి వరకు మూసీ వీళ్ళకు కూడా ఏటీఎం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదైతే పక్కా, ఇదైతే నేను చెప్పగలను. దాని మీద ఏదో లోపట అయితే స్కామ్ నడుస్తుంది మూసీ పేరు మీద అయితే.
ఉమ్,
మూసీ కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో ఒక 50 సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకు నువ్వు ఇల్లు కట్టించిన తర్వాత నువ్వు గూలగొట్టు, ఏదన్నా చెయ్యు.
ఉమ్, ఉమ్.
కానీ కట్టియకముందు నేను గూలగొడతా, నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, వాళ్ళు అక్కడ ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నారు. నువ్వు ఇచ్చే ఆ డబుల్ బెడ్రూమ్ అగ్గిపెట్టెల రూమ్లు వాళ్ళకి ఏం సరిపోతాయి? సరిపోవు కదా.
2-3 కోట్లు పెట్టి
ఇల్లు కట్టుకున్నారు. నువ్వు 10-12 లక్షలది వాల్యూ చేసే ఇల్లు ఇస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ కాదు కదా.
ఉమ్, ఉమ్.